ఇస్రో మరో పెద్ద విజయాన్ని నమోదు చేసింది. ఆదివారం నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ శ్రీహరికోట నుండి శక్తివంతమైన LVM three M five రాకెట్ను ఉపయోగించి భారత గడ్డపై నుండి అత్యంత భారీ కమ్యూనికేషన్ ఉపగ్రహమైన నాలుగు వేల నాలుగు వందల పది కిలోల C M S zero three GSAT seven ఆర్ను విజయవంతంగా ప్రయోగించింది. ఈ మల్టీ బ్యాండ్ ఉపగ్రహం భారత వ్యూహాత్మక సామర్థ్యాలకు ఒక game changer. C M S zero three అనేది GSAT seven రుక్మిణి స్థానంలో భారత నౌకాదళం కోసం అంకితమైన ఆస్తి. దీని ప్రాథమిక పాత్ర హిందూ మహాసముద్ర ప్రాంతం అంతటా అన్ని నౌకాదళ ఆస్తులకు, అంటే నౌకలు, జలాంతర్గాములు, విమానాలు మరియు మారిటైమ్ ఆపరేషన్ సెంటర్లకు సురక్షితమైన, అధిక సామర్థ్యం కలిగిన మరియు నిజ సమయ వాయిస్, డేటా మరియు వీడియో లింక్లను అందించడం. సముద్ర నిఘా మరియు భద్రతకు ఈ పటిష్టమైన జామ్ ప్రూఫ్ కమ్యూనికేషన్ బ్యాక్బోన్ చాలా కీలకం. విజయవంతమైన ప్రయోగం బాహుబలి అని పిలువబడే LVM three ప్రయోగ వాహనం యొక్క మెరుగైన పేలోడ్ సామర్థ్యం మరియు నమ్మకత్వాన్ని కూడా ధృవీకరిస్తోంది. ఈ మిషన్ ఒక క్లిష్టమైన సాంకేతిక పురోగతిని ప్రదర్శించింది. సి ట్వంటీ ఫైవ్ క్రయోజెనిక్ ఎగుర దశ ఇంజన్ను విజయవంతంగా పునఃజ్వలనించడం. ఈ సామర్థ్యం భవిష్యత్తు సంక్లిష్ట కక్షా మిషన్లకు మరియు రాబోయే గగన్‌యాన్ మానవ అంతరిక్ష యాత్ర కార్యక్రమానికి అత్యవసరం. ఈ ఐదు వందల కోట్ల మిషన్ అత్యాధునిక అంతరిక్ష సాంకేతికతలో స్వావలంబన, అంటే ఆత్మనిర్భర్ భారత్ కోసం భారత నిబద్ధతను నొక్కి చెబుతోంది. ఇది వ్యూహాత్మక రక్షణ ప్రయోజనాలు మరియు దూర ప్రాంతాలకు డిజిటల్ కనెక్టివిటీ మరియు విపత్తు నిర్వహణ మద్దతు వంటి పౌర అనువర్తనాలను కూడా అందిస్తోంది.